Hari ఓం. Vedanta Vignanamu పునఃసంధానము. పరమేశ్వర తత్వం తెలుసుకోవాలనే ప్రయత్నంలో మనం ఇప్పటి వరకు మన దగ్గర ఉన్న కరణములను అంటే ఇన్స్ట్రుమెంట్స్ని వాటి వృత్తుల గురించి తెలుసుకున్నాము. అంతఃకరణమునకు ఆధ్యాత్మిక విషయంలో ప్రత్యేక స్థానం కలదు అని తెలుసుకున్నాము. వాటి వృత్తి నిరోధం వలననే బ్రహ్మ సాక్షాత్కారం సంభవిస్తుంది. నిత్య నైమిత్తిక కర్మానుసారం వలన మనస్సును నిర్మలము చేయవచ్చును. నిత్యకర్మల యందు మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అని త్రికరణ శుద్ధిగా సంకల్పించుకుంటే పాప పరిహారం అవుతుంది అంటారు. ఇది యాంత్రికంగా జరగకూడదు. ఆ సమయంలో తాను చేసిన దురితములను జ్ఞప్తి తెచ్చుకొని వాటిని మరలా జరగకుండా ఉండేటట్లు ప్రయత్నం చేయాలి. అంటే own your own mistakes and so thereby do not repeat them. అప్పుడు దురితములు క్షయమవుతాయి. మరి ఏవి దురితములో ఏవి దురితములు కావో తెలిపేది వేదాంత విజ్ఞానం. అది స్వాధ్యాయం వలన కానీ, వేదాంత ఉపన్యాసములు వినుట కానీ, పెద్దల ద్వారా కానీ తెలుసుకొనవచ్చు. అంటే స్వాధ్యాయము మొదటి మెట్టమాట. రెండవది ఈశ్వర ప్రణిధానము. అంటే తనకు సంప్రదించిన మంచి కానీ చెడు కానీ భగవత్ ప్రసాదంగా భావించటము. భగవంతుడు ఎప్పుడూ తన వద్దే ఉన్నాడు అనే భావన, దానిని నెమ్మది నెమ్మదిగా అనుభవంలో తెచ్చుకోవాలి. తరువాతది తపస్సు. దీనివలన మనస్సుకు ఏకాగ్రత వస్తుంది. దానికి మొదట సాకారం మీద, పిదప నిరాకారాన్ని మీద ధ్యానం చేయాలి. అప్పుడు శుద్ధాంతకరణ లభిస్తుంది. జీవుడు పరమాత్మల కలయికే యోగము. యోగ చిత్తవృత్తి నిరోధ అన్నాడు. బ్రహ్మవిత్ బ్రహ్మైవ భవతి. బ్రహ్మను తెలుసుకుంటే బ్రహ్మే అయిపోతాడు. అంటే జీవుడు పరమాత్మన కలయికవుతాడు. అది యోగం. యోగ చిత్తవృత్తి నిరోధ అంటే చిత్తవృత్తి నిరోధమే యోగము. కనుక దాని గురించి ఇంకా విపులంగా తెలుసుకుందాం. స్వస్తి.